అమ్మవారిపాట. హారతి మీరెల ఇవ్వరే అంబకు హారతి మీరెల ఇవ్వరే, హారతి మీరెల ఇవ్వరే. జ్ఞాన విద్యలకెల్ల ప్రబలము లీలతో పది ఆరు వన్నెల మేలిమి బంగారు తల్లికి హారతి మీరెల ఇవ్వరే. అంబకు హారతి మీరెల ఇవ్వరే, హారతి మీరెల ఇవ్వరే. పాదములకు పూజలు చేయరే మా తల్లికి ఎప్పుడు పారిజాతపు హారమివ్వరే. పాదములకు పూజలు చేయరే మా తల్లికెప్పుడు పారిజాతపు హారమివ్వరే. హారతి మీరెల ఇవ్వరే అంబకు హారతి మీరెల ఇవ్వరే, హారతి మీరెల ఇవ్వరే. ఆనిముత్యపు హారములు మొలనూలు గజ్జల జోడు అందెలు ప్రబల పాపట బొట్టు ముంగెరా సమముగా ధరించిన తల్లిని. ఆనిముత్యపు హారములు మొలనూలు గజ్జలు జోడు అందెలు ప్రబల పాపట బొట్టు ముంగెరా సమముగా ధరించిన తల్లిని. హారతి మీరెల ఇవ్వరే అంబకు హారతి మీరెల ఇవ్వరే, హారతి మీరెల ఇవ్వరే. లక్షవత్తుల జ్యోతి గూర్చరే మా తల్లికిప్పుడు పచ్చని పల్లెమున వాల్చరే అక్షితంబుగాను. లక్షవత్తుల జ్యోతి గూర్చరే మా తల్లికిప్పుడు పచ్చని పల్లెమున వాల్చరే అక్షితంబుగాను. మరి వేదాక్షరంబుల హారతులతో రాక్షస సంహారకిప్పుడు ముచ్చటల రంగపాడుచూ. మరి వేదాక్షరంబుల హారతులతో రాక్షస సంహారికిప్పుడు ముచ్చటల రగపాడుచూ. హారతి మీరెల ఇవ్వరే అంబకు హారతి మీరెల ఇవ్వరే, హారతి మీరెల ఇవ్వరే అంబకు హారతి మీరెల ఇవ్వరే. హారతి మీరెల ఇవ్వరే అంబకు హారతి మీరెల ఇవ్వరే.